నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులే లక్ష్యంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైతే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను పట్టుకునేందుకు కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని సువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. కువైట్ క్యాపిటల్ సెక్యూరిటీ డైరెక్టరేట్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న public security sector, police department మరియు క్యాపిటల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సహకారంతో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని మరియు వాంటెడ్ వ్యక్తులను పట్టుకోవడానికి సువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో భద్రతా తనిఖీల ప్రచారాన్ని నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో అనేక మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అనేక మంది ఉల్లంఘించిన వారు అవసరమైన చట్టపరమైన విధానాలు మరియు కువైట్ దేశం నుంచి బహిష్కరణ కోసం సంబంధిత అధికారులకు సూచించబడ్డారని చెప్పి, రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని మరియు వాంటెడ్ వ్యక్తులను పట్టుకోవడానికి కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైనా సరే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు కానీ అకామా లేని వారు కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉంటే నూట పన్నెండుకు ఫోన్ చేసి కువైట్ పోలీసులకు సమాచారం అందించి కువైట్ పోలీసులకు సహకరించాలని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.